Audio Jungle. Audio Jungle.
ఏమైనా అయితే ఎవరు బాధ్యులు?
టాబ్లెట్లు ఇవి.
ఇంగో పోయిన నెల ఎక్స్పైర్ అయింది, 3 రోజుల క్రితం ఇచ్చారు ఇవి. జూన్ 25 ఎక్స్పైర్ డేట్. దీని మీద జూన్ 25 కనిపిస్తుందా మంచిగా? ఎక్స్పైర్ డేట్ జూన్ 25. ఒక దాని మీద అయితే ఎక్స్పైర్ డేటే లేదు అసలు. భయ్యా నువ్వేంది భయ్యా, వాడిని తీసుకుపోతాను మరి నా ఫ్రెండ్. ఏయ్ ఇట్రా, అరే నారా ఇంగో ఎక్స్పైర్డ్. ఇట్లా ఇచ్చి ఎంతమందిని నాశనం చేస్తారు, ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు ఇంటికి, వాళ్ళందరికీ వేస్తారా మీరు? ఏమైనా అయితే ఎవరు బాధ్యులు? స్టాఫ్ ఉన్న ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు? మందులు ఇచ్చే వాళ్ళని కాదు, ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు నాకు చెప్పండి అది. మరి మీరు ఎందుకున్నారు? మందులు ఇచ్చేటోళ్ళు లేరు, మందులు ఇచ్చేటోళ్ళు ఉండాలి కదా. ఏరి రమ్మని మాట్లాడతా వాళ్ళతోనే. ఎట్లు జాబులు ఇచ్చారు వాళ్ళకు? సూపరింటెండెంట్ ఏడి? హాస్పిటల్ మెయింటైన్ చేసే హెచ్పి ఏడి? అన్ని ఎక్స్పైర్ అయ్యే ఉన్నాయి.
గౌ.
ఎన్నిసార్లు చూపిస్తారు మేడం? June expire, June 2025. ఇది కూడా, ఇది అయితే టాబ్లెట్ కాదా? ఒకటే స్ట్రిప్ చూపిస్తలేను కదా, మూడు స్ట్రిప్స్ చూపిస్తాను ఇక్కడ చూడండి. Expire June 2025, expired June 2025 కనిపిస్తుందా? దీని మీద కూడా చూపిస్తాను. 8వ నెల, ఈ నెల 25వ తారీఖు, ఇదే నెలలో 25వ సంవత్సరం ఎక్స్పైర్డ్. 1 మంత్ బిఫోరే ట్యాబ్లెట్లను బ్యాన్ చేసేయాలి ఎక్స్పైర్ డేట్కి ముందు. అది మినిమం సెన్స్. దీనికైతే డేటే లేదు. ఏమన్నా అయితే కూడా బాధ్యుడు సూపరింటెండెంట్ విలువ.
హరీష్, నేను జమ్మికుంట వాస్తవ్యుని. గత 6 నెలలుగా మా భార్య ప్రెగ్నెంట్గా ఉంది. నేను మొదటి నుంచి హైదరాబాద్లో జాబ్ చేస్తుంటుంటా కాబట్టి అక్కడనే చూపెట్టుకుంటున్నాము. చూసుకోవడం అక్కడ ఇబ్బంది అవుతుంది, ఇక్కడ మా తల్లిదండ్రులు ఉంటారని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఇంటికాడికి తీసుకొని వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ఆశా వర్కర్లు ఉండి మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రి ఏదైతే ఉందో చాలా అద్భుతంగా చూస్తున్నారు, మంచిగా చాలామందికి డెలివరీలు అవుతున్నాయి, చాలా బాగా రెస్పాన్స్ ఉంటుంది అని అంటే సరే చూద్దామని చెప్పి 30వ తారీఖు 6వ నెల 2025లో ఫస్ట్ టైం హాస్పిటల్కి పంపించాను. నేను అప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాను. పంపించిన తర్వాత ఏమైంది అని అంటే ట్యాబ్లెట్స్ చూశారు, ఓకే అన్నారు. టిఫా స్కానింగ్ రాశారు. సరే టిఫా స్కానింగ్కి ఒక 20 రోజుల తర్వాత వెళ్ళే ముందు, ఇక్కడికి 10 రోజుల తర్వాత వెళ్ళే ముందు హాస్పిటల్కి వచ్చి వెళ్ళమని చెప్పి చెప్పారు. హాస్పిటల్కి యథావిధిగా 10 రోజుల తర్వాత 30వ తారీఖు తర్వాత అంటే 10వ తారీఖు 7వ నెల 2025 నాడు మా భార్య ఆశా వర్కర్తో పాటు హాస్పిటల్కి రావడం జరిగింది. టిఫా స్కానింగ్ మెగా స్కానింగ్ సెంటర్కి టిఫా స్కానింగ్కి పంపించారు. పంపించిన తర్వాత ఏమైంది అని అంటే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల మా భార్య ఏమైంది చూడలేదు, తను వేసుకుంది.
నెక్స్ట్ డే రోజు నైట్ ఏమైంది అని అంటే ఆమెకు వన్ సైడ్ లెఫ్ట్ సైడ్లో stomach pain and back pain వస్తుంది అని చెప్పి అనంది. దాంతో నేను కొంచెం గాబరపడి చూసి కాసేపు వెయిట్ చేసి ఒక జ్యూస్ చేసి ఇచ్చాను. ఆమె అందరితో కొంచెం కుదుట పడింది. దాని తర్వాత ఏమైంది అని అంటే మార్నింగ్ లేచేసరికి మొత్తం మొహం అంతా దద్దుర్లు అయ్యాయి చాలా వరకు. మొహం మీద ఎలా అంటే అసలు చూసి మనం భయపడే విధంగా దద్దుర్లు అవ్వడం జరిగింది అన్నట్టు. ఏంది అని చెప్పి ట్యాబ్లెట్లు తీసి చూడడంతో రోజు రాత్రి చెప్పాలి, శనివారం రోజు రాత్రి ఏం చేయడం జరిగింది, ఆ జ్యూస్ ఇవ్వడం జరిగింది, అవి చూసుకోవడం జరిగింది. రాత్రి 1 సమయంలో ఏమైంది, దద్దులు రావడం స్టార్ట్ అయిపోయింది. ఆ రాత్రి ఎక్కడికి తీసుకెళ్లాలో అర్థం కాక నెక్స్ట్ డే రోజు ఉదయం నేను ఆ ట్యాబ్లెట్లు తీసి చూడడంతో అవి మొత్తం పోయిన నెల ఎక్స్పైర్ అయిపోయిన జూన్ 2025లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు. మొత్తం దగ్గర దగ్గర నా దగ్గర 15 షీట్ల వరకు ఉన్నాయి. అది కాకుండా నేను హాస్పిటల్ యాజమాన్యానికి వచ్చి అడగడంతో ఈయన శ్రీకాంత్ రెడ్డి ఆయన వచ్చేసి, అతని పేరు శ్రీకాంత్ రెడ్డి, ఆయన వచ్చేసి హాస్పిటల్ ఇన్ఛార్జ్ అన్నట్టు. ఆయన అడిగితే ఏమైనా చేసుకో, 50 మందిని ముంగట కూర్చోబెట్టుకొని ధర్నా చేసుకో. ఆదివారం రోజు నేను వచ్చి అడగడంతో 50 మందిని ముంగట హాస్పిటల్ ముంగట కూర్చోబెట్టి ధర్నా చేసుకో, కేసు పెట్టుకున్నా కానీ నీతో ఏం కాదు అని చెప్పి అని అంటున్నారు. వీలైతే వేరే ట్యాబ్లెట్లు ఇస్తారు, తీసుకొని వెళ్ళిపో, నీ భార్యను చూసుకో, అంతకుమించి ఏం జరగదు ఇక్కడ అని చెప్పి ఆయన బెదిరించడం జరుగుతుంది. ఇది జరిగిన విషయం. మనం హాస్పిటల్కి వచ్చి అడిగిన తర్వాత ఇటువంటి రెస్పాన్స్ శ్రీకాంత్ రెడ్డి డాక్టర్ దగ్గర నుంచి లేకపోవడం ద్వారా మనం ఏం చేసాం, 100కి కాల్ చేశాను. కాల్ చేసిన వెంటనే వాళ్ళు వచ్చారు, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళారు కంప్లైంట్ ఇస్తూ అని చెప్పని. దాని తర్వాత నేను ప్రైవేట్ హాస్పిటల్లో మా వైఫ్కి అయిన రియాక్షన్ని బట్టి చూపిద్దామని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ యాజమాన్యంలో ఎవరు ఈరోజు అందుబాటులో డాక్టర్లు లేకపోవడం వల్ల నేను మళ్ళీ తిరిగి సివిల్ హాస్పిటల్కే రావడం జరిగింది. సివిల్ హాస్పిటల్లో డాక్టర్స్ చూస్తే గైనకాలజిస్ట్ అనే వాళ్ళు ఎవరు లేరు ప్రజెంట్, ఖాళీగా కూర్చోవడం జరిగింది. ఒక నర్సు ఉన్నారు, ఏఎన్ఎం, ఇంతకుమించి ఎవరు లేరు. ఎవరికి చూపెట్టాలో అర్థం కాని పొజిషన్లో మేమున్నాము. దీనికి తప్పకుండా సాయం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాను.
అసలు నిన్న నైట్ వరకు ఏం లేవు ఇవన్నీ, మార్నింగ్ మార్నింగ్ ఇట్లా అయిపోయింది మొత్తం ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాతనే. ఇంతవరకు నిన్న నైట్.